Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe బెల్లపు కొమ్ములు. గోధుమ పిండి బెల్లంతో చక్కెర వాడకుండా హెల్దీగా రెడీ అయ్యే ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు ఏవైనా స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అంతేకాకుండా మైదా లేకుండా గోధుమ పిండి వేసి చేస్తున్నాము కాబట్టి చాలా హెల్దీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ బెల్లపు కొమ్ములను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పిండి కలపడం కోసం బౌల్ని తీసుకోండి. అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేయండి. పిండి వేసిన తర్వాత 1 స్పూన్ సాల్ట్, 1 కప్పు గోధుమ పిండికి 2 టేబుల్ స్పూన్ల చొప్పున 2 కప్పుల గోధుమ పిండికి 4 టేబుల్ స్పూన్ల వరకు వేడి చేసిన ఆయిల్ని వేయండి. ఇలా ఆయిల్ని హీట్ చేసి వేసుకోవడం ద్వారా బెల్లపు కొమ్ములు క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత చేతితో పిండి మొత్తాన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. పిండికి ఆయిల్ పర్ఫెక్ట్గా కలిసింది అని తెలుసుకోవడానికి కాస్త పిండిని చేతిలోకి తీసుకొని గట్టిగా ప్రెస్ చేశారంటే ముద్దలా మారిపోతుంది. ఇలా రెడీ అయితే పిండికి ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ చపాతీ ముద్ద కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకోండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఇలా పిండిని పక్కన పెట్టడం ద్వారా చక్కగా నాని పిండి సాఫ్ట్గా మారిపోతుంది. పిండి ఇలా 10 నుంచి 15 నిమిషాల వరకు చక్కగా నానిన తర్వాత చపాతీలను దాల్చుకోవడం కోసం పీటను తీసుకోండి. తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చపాతీ ముద్దల చేతితో రౌండ్గా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన చపాతీ ముద్దను పక్కన పెట్టి ప్లేట్లోకి కాస్త పొడి పిండిని తీసుకోండి. ఇలా తీసుకున్న పిండిలోనికి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ ముద్దను వేసి చేతులతో గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసి మరోవైపు కూడా చేతితో గట్టిగా ప్రెస్ చేశారంటే పిండి ముద్దకు రెండు వైపులా పిండి అప్లై అవుతుంది. ఇలా అప్లై అయిన తర్వాత ఇలా రెడీ అయిన పిండి ముద్దను చపాతీ పీటపై వేసుకొని మరీ పలుచని చపాతీలా కాకుండా హాఫ్ ఇంచు మందం ఉండేలా చపాతీని తాల్చుకోండి.
బెల్లపు కొమ్ములను ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా చపాతీని మందంగా తాల్చుకోకుంటే బెల్లపు కొమ్ములను పాకంలో వేసిన తర్వాత విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి చపాతీని మాత్రం కాస్త మందంగా తాల్చుకోండి. ఇలా రెడీ అయిన చపాతీ అంచులను చాకుతో నీట్గా కట్ చేసేయండి. ఇలా అంచులను మొత్తం నీట్గా తీసేసిన తర్వాత చాకుతో 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలా చపాతీని పొడవు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చాకుతో చపాతీ మధ్యగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే బెల్లపు కొమ్ములకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న చపాతీ ముక్కలను ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న పిండి మొత్తాన్ని చేసుకొని ప్లేట్లోకి వేసి పెట్టండి. ఇలా చపాతీ ముక్కలను కట్ చేసుకునేటప్పుడు మాత్రం మళ్ళీ ప్లేట్లోకి వేసుకునేటప్పుడు కాస్త పొడి పిండిని చల్లి మళ్ళీ కట్ చేసిన చపాతీ ముక్కలను ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేసుకోవడం ద్వారా చపాతీ ముక్కలు ఒకటికి ఒకటి అంటుకుపోకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలను ఆయిల్లోకి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేశారంటే చపాతీ ముక్కలన్నీ క్రిస్పీగా ఉండకుండా మెత్తగా అయిపోతాయి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కానీ లో ఫ్లేమ్లో ఉంచి కానీ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలి ఉన్న చపాతీ ముక్కలన్నింటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా అడుగు మందంగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. అందులో 2 కప్పుల వరకు బెల్లం తురుమును వేయండి. 2 కప్పుల గోధుమ పిండికి 2 కప్పుల బెల్లం తురుము పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము వేసిన తర్వాత పావు కప్పు వాటర్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం ముక్కలన్నీ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం ముక్కలు ఇలా కరుగుతూ ఉన్నప్పుడు 4 ఇలాచీలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి.
ఇలాచీ వేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లంలో వాటర్ తక్కువగానే వేసాం కాబట్టి పాకం తొందరగా వస్తుంది. కాబట్టి దగ్గరే ఉండి బెల్లం ముక్కలన్నీ కలిసేలా బాగా కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా మసులుతూ ఉన్నప్పుడు కొద్దిగా పాకాన్ని చేతిలోకి తీసుకొని పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేయండి. బెల్లం కొమ్ముల తయారీకి ఇలా ముదురు తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన చపాతీ ముక్కలను వేసి బెల్లం రసం కలిసేలా బాగా కలపండి. బెల్లం రసం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం కాస్త గట్టిపడేంత వరకు ఇలానే కలుపుతూ ఉండండి. ఇలా కలపడం ద్వారా బెల్లం రసం పూర్తిగా అప్లై అవుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కొమ్ములు రెడీ. ఇలా రెడీ అయిన బెల్లం కొమ్ములను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతితో కాస్త టచ్ చేస్తే ఈజీగా చేతిలోకి వచ్చేస్తాయి. ఒకవేళ బెల్లం కొమ్ములు అలా ఈజీగా రానట్టయితే మళ్ళీ స్టవ్ పై ఉంచి 2 నిమిషాల వరకు హీట్ చేయండి. వేడి తగలడం వలన బెల్లం కాస్త కరిగి ఈజీగా పొడి పొడిగా విడిపోతాయి. ఇలా రెడీ అయిన బెల్లం కొమ్ములను పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా విడదీసి ప్లేట్లోకి వేసుకొని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కొమ్ములను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ బెల్లం కొమ్ములను తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.